జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపికపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సీటు కోసం స్థానికంగా పనిచేస్తున్న నాయకుడికే టికెట్ కేటాయిస్తామని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నేత అజరుద్దీన్తో కలిసి మాట్లాడిన మంత్రి ఎవరి పేరును ఫైనల్ చేస్తామనే విషయంలో హైకమాండే తుది నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పారు. సర్వేలు, పార్టీ అంతర్గత అంశాల పరంగా పరిశీలించి టికెట్ కేటాయిస్తారని తెలిపారు. 18 ఏళ్ల తర్వాత జులైలో నాగార్జున సాగర్ క్రస్టు గేట్లు ఎత్తారు. శ్రీశైలం నుంచి వరద కొనసాగుతుండటంతో సాగర్ నిండుకుండలా మారింది. దీంతో మంగళవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే రఘువీర్ రెడ్డి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. వర్షాల ప్రభావంతో కృష్ణమ్మ ఉరకలేస్తుండగా దిగువనున్న ప్రాజెక్టులన్నీ నిండిపోతున్నాయి. ఈ ప్రకృతి రమణీయ దృశ్యాలు వీడియోలో చూస్తే మైమర్చిపోవాల్సిందే. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ కార్యకర్తలపై అక్రమ కేసులు, వేధింపులు పెరిగాయని ఆరోపించిన వైసీపీ అధినేత జగన్ ఇప్పుడు కార్యకర్తల రక్షణ కోసం ప్రత్యేక యాప్ తీసుకువచ్చినట్టు ప్రకటించారు. ఎవరైనా వేధిస్తే ఆ వివరాలను ఆ యాప్లో నమోదు చేయాలని సూచించారు. ఈ సమాచారం పార్టీ డిజిటల్ లైబ్రరీలో భద్రపరిచి అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామంటూ తీవ్ర హెచ్చరికలు చేశారు. వైసీపీ పీఏసీ సమావేశంలో చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. పహల్గామ్లో పర్యాటకులపై దాడి చేసిన ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్పై చర్చ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. పర్యాటకులను మతం అడిగి చంపిన దారుణాన్ని తీవ్రంగా ఖండించిన అమిత్ షా ఈ దాడికి ప్రతీకారమే పహల్గామ్ ఆపరేషన్ అని స్పష్టం చేశారు. ఆపరేషన్ మహదేవ్లో భాగంగా ముగ్గురు ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు తెలిపారు. ఈ నెల 22న సెన్సార్ల ద్వారా కదలికలు గుర్తించామన్నారు. ఉగ్రవాదులు లిడ్వస్, బైసరస్లలో ఒకే విధమైన ఆయుధాలు వాడినట్టు కూడా చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్లో జరిగిన చర్చలో కాంగ్రెస్ నేత PRIYANKA GANDHI కేంద్రంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఏప్రిల్ 22న 26 మంది అమాయకులు తమ కుటుంబాల ముందే హత్యకు గురయ్యారని గుర్తు చేస్తూ ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అంటూ కేంద్రాన్ని నిలదీశారు. ఇంటెలిజెన్స్ వైఫల్యం, భద్రతా విభాగాల నిర్లక్ష్యంపై స్పష్టత ఇవ్వాలంటూ ప్రియాంక నిలదీసిన వ్యాఖ్యలు లోక్సభలో చర్చకు దారితీశాయి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో హృదయ విదారక ఘటన. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ బాధితుడు రక్తమోడుతూ బెడ్పై విలవిలలాడుతుండగా జూనియర్ డాక్టర్లు నిద్రలో మునిగి ఉన్నారు. సకాలంలో చికిత్స అందక బాధితుడు మృతి చెందాడు. కుటుంబ సభ్యులు ఆసుపత్రి అధికారులపై తీవ్ర ఆరోపణలు చేశారు. వైద్యుల నిర్లక్ష్యం మరోసారి మానవ ప్రాణాన్ని బలిగొన్న ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. బీసీల రిజర్వేషన్ల విషయంలో తాము చిత్తశుద్ధితో ఉన్నామని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు ఖమ్మం జిల్లాలో స్పష్టం చేశారు. బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తోందని ఆయన విమర్శించారు. ఖమ్మం అభివృద్ధి కేంద్రం నిధులతోనే జరుగుతుందని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ జెండా ఖమ్మంలో ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. తల్లి చెల్లిపై ఆస్తి యుద్ధంలో జగన్ విజయం. సరస్వతి పవర్ కంపెనీలో విజయమ్మకు గిఫ్ట్గా ఇచ్చిన షేర్లను తిరిగి లాగేసుకున్న జగన్ గిఫ్ట్ డీడ్ రద్దు చేస్తానంటూ ఎన్సీఎల్టీలో వేసిన పిటిషన్కు షర్మిల, విజయమ్మ వాదనలను తిరస్కరించిన ఎన్సీఎల్టీ షేర్ల బదిలీని నిలిపివేయమంటూ ఉత్తర్వులు జారీ చేసింది.
మాస్ మహారాజా రవితేజ మల్టీప్లెక్స్ బిజినెస్లోకి ఎంట్రీ. వనస్థలిపురంలో ఏర్పాటు చేసిన ART మల్టీప్లెక్స్ బుధవారం గ్రాండ్ ఓపెనింగ్కి సిద్ధం. ఏషియన్ సినిమాస్తో కలిసి నిర్మించిన ఈ లగ్జరీ మల్టీప్లెక్స్లో 6 స్క్రీన్లు ఉండనున్నాయి. ఇప్పటికే ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఓపెనింగ్ ఈవెంట్కి స్టార్ హీరోలు హాజరు కానున్నారు.